నమస్తే, నేను మీ రాజశేఖర్. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వం నుండి మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీకు అక్కడ ఆ పరిసరాల్లో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు ఎలాంటి విషయాన్నైనా మాకు తెలియజేయండి. ఈ కింద ఇచ్చినటువంటి ఫోన్ నంబర్కి ఫోన్ చేసి చెప్పండి. మీ గొంతుకగా మేము తప్పకుండా మీకోసం ఫైట్ చేస్తాం. మీ సమస్యని ప్రభుత్వం దృష్టి వరకు కూడా తీసుకెళ్తాం. ఇక ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే ఇరవై ఏడవ తారీఖున ఇరవై ఏడవ తారీఖున వరంగల్ వరంగల్ ఎల్కతుర్తిలో మొత్తానికి కేసీఆర్ సభ నిర్వహించబోతున్నటువంటి అంశం. ఇక ఆ సభను మొత్తానికి రేవంత్ రెడ్డి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసిండు. ఎట్టకేలకు దానికి సానుకూల వాతావరణం అయితే ఏర్పడింది. ఇంకొక విషయం ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల ఆ సంవత్సరాలు కావడం వల్ల మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ సంబంధించి అక్కడ సమావేశం అయితే ఇరవై ఏడు సంవత్స ఇరవై ఐదు సంవత్సరాల సమావేశం అయితే జరుపుకోవడం జరుగుతుంది. ఇక వార్తల్లోకి వెళ్దాం. ఇక మరి కేసీఆర్ ఆ సభకు సంబంధించి జనాలు ఎంతమంది రాబోతున్నారు, ప్రజలు సభను ఎలా సభను ఏ విధంగా ముందుకు తీసుకుపోతారు, సభలో ఎలాంటి విషయాలు ప్రస్తావన చేస్తారనేది అయితే ఇక చూడాలి మనం. ఇక నయా నయా నిశ్చింత వయా సాంకేతికత మొత్తానికి ఈనాడులో వచ్చినటువంటి వార్త చూస్తే, ఇకపోతే హైదరాబాద్లో ఏకో టౌన్, మొత్తానికి హైదరాబాద్లో ఏకో టౌన్ ఏర్పాటు చేస్తామంటే నేను మన జపాన్ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జపాన్ పోయినాడు. ఎందుకు జపాన్ పోయిందంటే పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొద్దామని జపాన్ పోయినాడంట. మొత్తానికి హైదరాబాద్లో ఏకో టౌన్, ఇక జపాన్ సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందం అంట. ఇక పర్యావరణ పరిరక్షణ మా లక్ష్యం అంటూ సీఎం రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నటువంటి అంశం. ఇక జపాన్లో మొత్తం అన్ని చోట్ల తిరుగుతూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలు ఈ విధంగా ఉన్నట్టున్నాయి. మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డిని జపాన్ సాంప్రదాయ రీతిలో స్వాగతించిన కీటాక్యూషు కీటాక్యూషు మేయర్ కజుహిసా టేకుచి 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 మొత్తానికి ఇక్కడ ఈ విధంగా సాంప్రదాయంగా ఆ దుస్తులు వాళ్ళ దుస్తులు ఈ రకంగా ఉండేటట్టున్నాయి. ఆ రేవంత్ రెడ్డికి మొత్తానికి స్వాగతం పలుకుతా ఉన్నారు. ఇట్లా ఈ డ్రెస్సులు వేసేసి జపాన్లో సాంప్రదాయ రీతిలో మొత్తానికి రేవంత్ రెడ్డికి స్వాగతం పలుకుతున్నటువంటి విజువల్స్ ఇవి. ఆ ఏకో టౌన్ ఏర్పాటు చేయబోతున్నారట. ఇక జపాన్ పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం ఆదివారం పర్యావరణ పర్యావరణ రహిత ఇక కీటా క్యూషు ఇక నగరాన్ని సందర్శించింది. హైదరాబాద్లో మొత్తానికి ఏకో టౌన్ ఏర్పాటుకు జపాన్కు చెందినటువంటి ప్రముఖ సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుంది. ఇక ఇందులో భాగంగా అవి పర్యావరణ పరిరక్షణ, ఇక వ్యర్థాల నిర్వహణ, రీసైక్లింగ్ రంగాల్లో మొత్తానికి భాగస్వామ్యం పంచుకుంటాయి. ఇక కీటా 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 క్యూషు ఇక సిటీ మేయర్ కజుహిసా ఇక టేకుచీతా మొత్తాన్ని టేకుచీతో మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఆది మొత్తానికి అధికారులు భేటీ అయ్యారట. ఇక పర్యావరణ అనుకూల సాంకేతిక సాంకేతికతలు, ఇక పరిశుభ్రమైనటువంటి నగర నమూనాలు, ఇక నదుల పునర్జీవ విధానాలపైన చర్చలు జరిపారు. ఈ సందర్భంగా హైదరాబాద్లో ఏకో టౌన్ ఏర్పాటుకు సంబంధించి మొత్తానికి ఈ ఎక్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ ఇక పి నైన్ ఎల్ మొత్తానికి ఎల్ఎల్సి, నిప్పాన్ ఇక స్టీల్ ఇంజనీరింగ్, న్యూ కెమికల్ trading, మొత్తానికి అమితా హోల్డింగ్స్ ఇక సంస్థలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుందంట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో మొత్తానికి లెటర్స్ ఆఫ్ ఇన్ ఇంటెంట్ పైన రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా కంపెనీల ప్రతినిధులు మొత్తానికి సంతకాలు చేశారు. ఇక కీటా క్యూషు మాదిరిగా హైదరాబాద్ను కూడా శుభ్రమైన సుస్థిర నగరంగా తీర్చిదిద్దే దిశగా ఈ ఒప్పందాలు జరిగినాయి. జపాన్లో మొత్తానికి రేవంత్ రెడ్డి మొత్తానికి కిటా క్యూషు మేయర్ కజు హిసా టెకుచి వీళ్ళందరినీ కలవడం జరిగింది. ఈ పేర్లు కూడా గమ్మత్తుగా ఉన్నాయి, వాళ్ళ సాంప్రదాయాలు కూడా చాలా వెరైటీగానే ఉన్నాయి. రేవంత్ రెడ్డికి అదే దుస్తులు ప్రకట వేసిర్రు, మొత్తం మీద స్వాగతం పలుకుతా ఉన్నారట. ఇక ప్రధానితో నేడు మొత్తానికి వన్స్ భేటీ వాన్స్ భేటీ. ఇక నాలుగు రోజుల పర్యటనకు వస్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు వెంట రానున్నటువంటి సతీమణి ఉషా. మొత్తానికి ప్రధానితో నేడు వాన్స్ భేటీ అయిపోతున్నారట. మొత్తానికి నాలుగు రోజుల పర్యటనకు వస్తున్నటువంటి అమెరికా అధ్యక్షుడు అమెరికా అధ్యక్షుడు నాలుగు రోజుల పర్యటనకు రాబోతున్నటువంటి అంశం. ఇకపోతే వెంట తన సతీమణి కూడా వస్తున్నారట. ప్రధాని నరేంద్ర మోదీతో అమెరికా ఉప అధ్యక్షుడైనటువంటి జేడి వాన్స్ సోమవారం సాయంత్రం భేటీ కానున్నారు. ఇక వారి మధ్య వాణిజ్యం, సుంకాలు, ప్రాంతీయ మొత్తానికి భద్రతతో పాటు ఇక పలు ద్వైపాక్షిక అంశాలు కూడా చర్చకు రానున్నాయి. అనంతరం ఇక వాన్స్ దంపతులకు ప్రధాని విందు ఇస్తారు. ఇక వాన్స్ వెంట అమెరికా ఆ రక్షణ విదేశాంగ శాఖలకు కూడా చెందినటువంటి ఐదుగురు అధికారులు భారత్కు వస్తున్నారు. ఇక నాలుగు రోజుల పర్యటన కోసం తన సతీమణి సతీమణి ఆ తెలుగు మూలాలున్నటువంటి ఉషా వాన్స్ పిల్లలు ఇక ఇవాన్, వివేక్, ఇక మీరా బెల్లతో కలిసి ఇక జేడి వాన్స్ సోమవారం ఉదయం పది గంటలకు ఇటలీ నుంచి భారత్కు మొత్తానికి చేరుకుంటారు. ఇక ఆయనకు మొత్తానికి పాలం ఎయిర్ ఆ పాలం ఎయిర్ బేస్లో మొత్తానికి కేంద్రంలోని సీనియర్ మంత్రి స్వాగతం పలుకుతారు. ఇక అక్కడి నుంచి ఐటీసీ మౌర్య షెరటన్ హోటల్కు కూడా చేరుకునేటువంటి ఛాన్స్. విశ్రాంతి అనంతరం స్వామి నారాయణ్ ఇక అక్షర్ధామ్కు వెళ్తారట మొత్తానికి. ఇక జపాన్ పర్యటన ఇక దీనికి సంబంధించి మొత్తానికి ప్రధానితో నేడు వాన్స్ భేటీ కాబోతున్నటువంటి అంశం. ఉప అధ్యక్షుడు ఇక మొత్తానికి అమెరికా ఉప అధ్యక్షుడు జేడి వాన్స్ సోమవారం మోడీతోనే మొత్తానికి చర్చలు జరపబోతున్నారట. ఇక పాతాళంలోకి గంగ.
ఇదేంది ఇది? పెరిగిన ఎండలు, భారీగా నీటి వినియోగం. ఇక మార్చిలో తొమ్మిది పాయింట్ తొమ్మిది ఒకటి మీటర్ల వద్ద ఇక సగటు నీటి మట్టం. మొత్తానికి పా నీళ్లు మొత్తం పాతాళంలోకి చేరిపోయినాయి. ఎండలు విపరీతంగా పెరిగా సరికల్లా నీళ్లు అడుగున పడిపోయినాయి. పడిపోతున్నటువంటి భూగర్భ జల మట్టాలు. మొత్తానికి రాష్ట్రంలో ఎండలు పెరగడంతో నీటి వినియోగము అదే స్థాయిలో ఉంటుంది. ఇక వాగులు, చెరువులు, కుంటలు మొత్తానికి అడుగంటుతున్నాయి. భారీ జలాశయాల్లో ఇక నిల్వలు ఆవి ఆవిరైపోతున్నాయి. ఇక దీంతో ఈ ప్రభావం భూగర్భ జలాలపైన పడుతోంది. ఇక చివరి దశలో ఉన్నటువంటి పంటలను కూడా కాపాడుకునేందుకు పాతాళ గంగను మరింతగా తండు మొత్తానికి తోడేందుకు కూడా రైతులు ప్రయత్నిస్తున్నటువంటి అంశం. ఈ ఎండలు విపరీతంగా కొడుతూ ఉంటే నీళ్లు అడగంటిపోతున్నటువంటి వ్యవస్థ పరిస్థితి. ఇకపోతే ఓం ప్రకాష్ మొత్తానికి కర్ణాటక మాజీ డీజీపీ హత్య. అయ్యో, ఓం ప్రకాష్ అనేటైనే కర్ణాటకకు సంబంధించి మాజీ డీజీపీ హత్యనంట. మొత్తానికి భార్యే హంతకురాలు, భార్యనే హత్య చేసిందంట, ఆమెనే హంతకురాలు. మొత్తానికి ఆస్తి వివాదాలు, కుటుంబ తగాదాలతో దారుణం. ఇంత ఘోరమా? ఓం ప్రకాష్ కర్ణాటక మాజీ డీజీపీని హత్య చేసింది తన భార్యనే. కర్ణాటక మాజీ డీజీపీ ఓం ప్రకాష్ మొత్తానికి అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటారు. దారుణ హత్యకు గురయ్యారు. ఆస్తి వివాదాలు, కుటుంబ తగాదాల నేపథ్యంలో భార్య హత్య చేసినట్లు కూడా పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి బ్యాచ్ ఐపీఎస్ మొత్తానికి అధికారి ఆయన ఓం ప్రకాష్ బీహార్లోని మొత్తానికి జరిగినటువంటి ఘటన ఇది. మొత్తానికి తనను హత్య చేసినటువంటి భార్య. ఇక జూనియర్ కళాశాలల ఎంపిక ఎలా? వెబ్సైట్లు లేవు, అధ్యాపకుల జాబితా అసలే ఉండదు. వెబ్సైట్లు లేనే లేవట, అధ్యాపకుల జాబితా అసలే ఉండదట. మొత్తానికి జూనియర్ కళాశాలల ఎంపిక ఎలా? హాస్టళ్లలో సమస్యలపైన కనీస నిబంధనలు కరువు. పిల్లల్ని చేర్చే ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిదంటున్న నిపుణులు. మొత్తానికి National Assessment and Accreditation accredi accredi accreditation Council NAC కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్, ఇక తెలంగాణ ప్రవేశాలు రుసుముల నియంత్రణ మండలి, ఇక టీఏ టీఏఎఫ్ఆర్సి ఖరారు చేసేటువంటి ఫీజుతో మొత్తానికి ఇంజనీరింగ్, ఫార్మసీ, మేనేజ్మెంట్ తదితర వృత్తి ఇక విద్యా కోర్సులను కూడా అందించే కళాశాలలు ఇక నైపుణ్యమై నైపుణ్యమైనవా కాదా అనేది కూడా తెలుసుకునేందుకు అవకాశం ఉందట. అదే జూనియర్ కళాశాలను కూడా గుర్తించాలంటే ఎటువంటి ప్ర మొత్తానికి ప్రామాణిక కొలమానాలు లేవు. వాటి పరిధిలోని వసతి గృహాలపైన విద్యాశాఖ పర్యవేక్షణ అసలే లేదు. ఇక జేఈఈ, నీట్, ఇక అప్స్ ఎప్సెట్ పేరు చెప్పి ఎంత ఫీజు వసూలు చేస్తున్నా నియంత్రించేటువంటి యంత్రాంగము లేదు. అందుకే తమ పిల్లల్ని ఏ కళాశాలలో చేర్చాలనేటువంటి ఆందోళన వ్యక్తమైపోతుందట. జూనియర్ కళాశాల ఎంపిక ఎలా? ఐదంకెల నంబరు బోర్డు పైన ఉందా? ఐదంకెల నంబరు బోర్డు పైన ఉంది. ఇక స్మార్ట్ సిటీ మిషన్ పనులకు బంద్. ఇది ఇట్లా ఉంటే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఆపత్కాలంలో ఆపన్న హస్తం, సీఎం సహాయ నిధి కింద రికార్డు స్థాయిలో చేయూత. ఆపత్కాలంలో ఆపన్న హస్తమట. ఇక పదిహేడు నెలల్లోనే వెయ్యి కోట్లకు పైగా ఆర్థిక సాయం. ఏడందింది? పదిహేను నెలల్లో పదిహేడు నెలల్లోనే వెయ్యి కోట్లకు పైన ఆర్థిక సాయం అంట. అక్రమాలను అడ్డుకునేలా ఆన్లైన్ వ్యవస్థ, ఇక ప్రతి దశలోనూ లబ్ధిదారులకు సమాచారం. మొత్తానికి కష్టాలు ప్రవాహంలో కొట్టుకుపోతున్న వారికి చిన్నపాటి ఊతమిచ్చినటువంటి ఊతమిచ్చిన గట్టేకేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఉక్కిరి బిక్కిరి చేసేటువంటి సమస్యల నుంచి ఆ సమస్యల సుడి నుంచి ఇక ఊపిరి పీల్చుకునే వీలు వీలు ఆ మొత్తానికి చిక్కుతుందట. సామాన్యుల జీత మొత్తానికి జీవితాల్లో రోజు గడవడమే గగనం. ఇక ఆర్థిక ఆరోగ్య పరిస్థితులు చుట్టుముడితే వారి ఆవేదన చెప్పు చెప్పనవస చెప్పనల చెప్పన చెప్పనలవి కాదు. ఇక డబ్బు లేక సమస్యను అధిగమించలేక అల్లాడాల్సిందే. ఇక ఇలాంటి ఆపత్కాలంలో నేనున్నానంటూ మొత్తానికి సహాయ నిధి సిఎంఆర్ఎఫ్. ఇక దీని కింద కేవలం ఆరోగ్య సమస్యలే కాకుండా ఉన్నత విద్యా ప్రమాదాలు కూడా వంటి సందర్భాల్లోనూ సాయం అందుతోంది. ఇక సాధారణంగా ఏటా మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు ఈ పథకం కింద సాయం అందిస్తుంటారు. ఇక ప్రస్తుత ప్రభుత్వం దాదాపు పదిహేడు నెలల కాలంలో వెయ్యి కోట్లకు పైగా చేయూతనివ్వడం విశేషమంట. ఆపత్కాల సమయంలో ఆపత్కాలంలో ఆపన్న హస్తం అనే ఈ స్కీమ్ ఏదైతే ఉందో దాదాపు పదిహేడు నెలల్లోనే వెయ్యి కోట్లకు పైగా సహాయం చేసిందని చెప్తున్నారు. ఇక ఇంకొకటి డేంజర్ జోన్ సమీపంలో సహాయక చర్యలు. మొత్తానికి ఎస్ఎల్బిసి టన్నల్లో ప్రమాదం జరిగినటువంటి ప్రాంతం వద్ద భారీగా వస్తున్నటువంటి నీరు బయటకి పంపించే చర్యలో సిబ్బంది. ఈ ప్రమాదం జరిగిన చోట అంటే మరి వాళ్ళ ఆచూకీ దొరికిందా దొరకలేదా? ఆ ఏడుగురా ఎనిమిది మంది మొత్తానికి అందులో చిక్కుకుపోయారు. అందులో ఇద్దరిది మాత్రం దొరికిందని చెప్పారు, ఇంకా మిగతా వాళ్ళది మాత్రం ఆచూకీ ఇంతవరకు దొరకలే. ఇకపోతే మాల్ డి మొత్తం మాల్ జిగేల్ మొత్తానికి ఆత్మనిర్భర్ ఇక పంచాయతీ అవార్డు కైవసం, దక్కనున్నటువంటి కోటి ప్రోత్సాహకం. మొత్తానికి రంగారెడ్డి జిల్లా యాచారం మండలం మాల్ పంచాయతీ ఆత్మనిర్భర్ ఇక పంచాయతీ ప్రత్యేక విభాగాల్లో జాతీయ అవార్డును కూడా కైవసం చేసుకుంది. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ గత నెలలో మొత్తానికి పంతొమ్మిది అంశాల ప్రగతిపైన దరఖాస్తులు ఆహ్వానించగా రాష్ట్ర ప్రభుత్వం మాల్ను కూడా ఎంపిక చేసి మొత్తానికి పంపింది. ఈ నెల పదకొండున కేంద్ర ప్రత్యేక బృందం గ్రామాన్ని సైతం సందర్శించింది. ఈ మేరకు అవార్డుకు ఎంపికైనట్లు కూడా ఆదివారం ప్రకటించారని కూడా అధికారులు తెలిపారు. ఇక దీని కింద కోటి మొత్తానికి రూపాయల కోటి ఆ ప్రోత్సాహక బహుమతి ఇస్తుందని కూడా చెప్పారు. ఇక ఆర్థిక స్వావలంబన సాధించినటువంటి పంచాయతీలకు ఈ అవార్డు ఇస్తారు. రంగారెడ్డి, నల్గొండ జిల్లాల కూడా కూడలిలో ఉన్నటువంటి మాల్ గ్రామం మొత్తానికి ఏడాదికి డెబ్బై లక్షల వరకు కూడా ఆదాయాన్ని ఆర్జిస్తోంది. ఇక పన్నులు వసూలు, పారిశుద్ధ్యం, పచ్చదనం నిర్వహణలోనూ ఆదర్శంగా నిలుస్తుందట.
ఇక స్మార్ట్ సిటీ మిషన్ పనులు బంద్. స్మార్ట్ సిటీ మిషన్ పనులు బంద్ అంట. గత నెల ముప్పై ఒకటిలో ముప్పై ఒకటితో ముగిసినటువంటి గడువు గత నెల ముప్పై ఒకటితోనే గడువు ముగిసిపోయిందంట. ఇక నిధులున్న పనులు కొనసాగింపు పైన కొరవడినటువంటి స్పష్టత. ఇక కేంద్ర ప్రభుత్వ స్మార్ట్ సిటీ మిషన్లో భాగంగా ఎనిమిదేళ్ల కిందట రాష్ట్రంలోని వరంగల్, కరీంనగర్లో వందల కోట్లతో పనులు ప్రారంభించారు. వాటిలో ఇంకా అనేక పనులు ఇక మొత్తానికి పురోగతిలో ఉన్నాయి. అయితే ఈ మిషన్ తుది గడువు గత నెల ముప్పై ఒకటిన ముగియడంతో ఇక ఆ అధికారులు కూడా మౌలిక ఆదేశాల మేరకు ఆయా పనులన్నింటినీ గుత్తేదారుల గుత్తేదారులు నిలిపేశారు. పథకం కొనసాగింపు పైన స్పష్టత కోసం రాష్ట్ర అధికారులు ప్రయత్నించినా కేంద్ర ప్రభుత్వం అధికారులు అందుబాటులోకి రాలేదని కూడా తెలిసింది. ఇక గడువు ముగిసిన నేపథ్యంలో పని ఆఫ్ చేసినటువంటి అంశం. వరంగల్లో రెండు వందల డెబ్బై ఒకటి కోట్ల పనులంట మొత్తానికి. వరంగల్ జిల్లా రానున్న మొత్తానికి రాను రామన్నపేటలో ఆగినటువంటి డ్రైనేజీ పనులు, ఇది వచ్చేసి రెండు వందల డెబ్బై ఒకటి కోట్లకు సంబంధించినటువంటి పని. ఈ పని కూడా అయిపోయింది. వరంగల్ ఎక్కడ ఇది? వరంగల్లో రెండు వందల డెబ్బై ఒకటి కోట్ల పని. ఇక మనం వెలుగు దిన పత్రికలు చూసుకుంటే ఇక్కత్ వస్త్రాలతో విదేశీ యువతల ర్యాప్ వాక్ మొత్తానికి వచ్చే నెల పదిహేనున పోచంపల్లిలో నిర్వహణ. ఇక మిస్ వరల్డ్ పోటీల్లో తెలంగాణ హ్యాండ్లూమ్ థీమ్. మొత్తానికి రేవంత్ రెడ్డి అనుకున్నట్టుగానే మిస్ వరల్డ్ పోటీలు పెట్టబోతున్నారట తెలంగాణలో. ఎండలు విపరీతంగా కొడతా ఉన్నాయి, ఉడుబ్బరపోతాయి, మామూలు ఉడకపోస్తలేదు, ఘోరంగా అంటే ఘోరంగా ఉడకపోస్తుంది. ఇక నేత కార్మికులతో మాట ముచ్చట మాట ముచ్చటకు ఏర్పాట్లు. నూట నలభై దేశాల నుంచి కూడా మూడు వేల మంది యువతల రాక. మిస్ వరల్డ్ పోటీలకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు ముమ్మరం చేసింది. మరో మూడు వారాల్లో పోటీలు ప్రారంభం కానున్నాయి. ఇందులో భాగంగా వచ్చే నెల పదిహేనవ తేదీన విదేశీ యువతలను కూడా ఇక్కత్ వస్త్రాలకు ఇక మొత్తానికి ఆ ఫేమస్ అయినటువంటి భూదాన్ పోచంపల్లికి తీసుకెళ్లనున్నారు తీసుకెళ్లనున్నది. ఇక ఇక్కత్ వస్త్రాల ప్రత్యేకతను కూడా వివరించడంతో పాటు ఇక ఆ మగ్గాలపైన చేనేత వస్త్రాల తయారీ విధానం ప్రత్యేకతను కూడా వివరించేలా చర్యలు చేపడుతున్నదని కూడా చేనేత కార్మికులతో ముఖాముఖి ఏర్పాటు చేసినటువంటి అంశం. ఇక మూడు నెలలు ముప్పై ఐదు వేల కోట్లు ఇక స్కీములు, కీలక ప్రాజెక్టులకు సర్కారు నిధుల వేట. మొత్తానికి మూడు నెలలంట ముప్పై ఐదు వేల కోట్లు ఇక స్కీములు, కీలక ప్రాజెక్టులకు సర్కారు నిధుల వేట చేస్తా ఉన్నదట. మొత్తానికి సంబంధించి మూడు నెలలకు సంబంధించి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రాజీవ్ యువ వికాస యువ వికాసానికి సర్దుబాటు. ఇక రీజనల్ రింగ్ రోడ్డు, మెట్రో విస్తరణ, రేడియల్ రోడ్లకు కొంత. ఇక ఇప్పటికే వివిధ ఆర్థిక సంస్థలతో సంప్రదింపులు, ఇక ఇతర ఆదాయ మార్గాలపైన దృష్టి పెట్టింది. పైసలు లేకపోయినా అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. బోలా శంకరుడు కదా హామీలు ఇచ్చినట్టుగా ఇచ్చేసింది. ఇప్పుడు పైసలు కావాలి, రైతు భరోసా కావాలి, ఇందిరమ్మ ఇండ్లకు కావాలి, రాజీవ్ యువ వికాస్ కావాలి. ఇవన్నీ చెప్పంగానే అయిపోదు, పైసలు అయితే పెట్టాలి వీటికి.
మరి ఇవన్నీ అయితే కావా? మూడు నెలలు ముప్పై ఐదు వేల కోట్లు, మూడు నెలల్లోనే ముప్పై ఐదు వేల కోట్లు కావాలంట. ఏనంగా తెస్తారా ముప్పై ఐదు వేల కోట్లు? ఇకపోతే హైదరాబాద్లో ఎన్ ఏకో టౌన్. ఇకపోతే హసీనా హసీనాపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయండి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాపై ఇంటర్ మొత్తానికి pole red red corner notice జారీ చేయించే చేయించేందుకు ఆ దేశ పోలీసులు ప్రయత్నాలు ప్రారంభించారు. ఇక మహమ్మద్ యూనస్ మొత్తానికి నేతృత్వంలోని బంగా బంగ్లా తాత్కాలిక ప్రభుత్వం ఆమెపై వెయ్యికి పైగా కేసులు నమోదు చేసిందంట. ఇకపోతే కుండపోత వాన, ఎక్కడనో మొత్తానికి కుండపోత వాన పడిందట. జమ్మూ కాశ్మీర్లో బీభత్సం. జమ్మూ కాశ్మీర్లో భారీ వర్షాలు, వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వానలకు రాంబార్ మొత్తానికి రాంబాన్ జిల్లా అతలాకుతలమైంది. ఆదివారం జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి కుండపోత వానకు ఆకస్మిక వరదలు సంభవించి మొత్తానికి ముగ్గురు కూడా ప్రాణాలు కోల్పోయారట. ఈ వానలు ప్రాణాలు తీసినటువంటి పరిస్థితి. ఇక Mumbai hat trick hit man hit man మొత్తానికి రోహిత్ శర్మ నలభై ఐదు బాల్స్లో డెబ్బై ఆరు కొట్టిండు, not not out అయిండు. ఇక ఫామ్లోకి రావడం సూర్యకుమార్ యాదవ్ ముప్పై బాల్స్లో మొత్తానికి అరవై ఎనిమిది not out, అరవై ఎనిమిది కొట్టి not out. మొత్తానికి ప్రతాపం చూపడంతో చెన్నై పైన ముంబై గెలిచింది. చెన్నై తొలుత ఇరవై ఓవర్లలో నూట డెబ్బై ఆరు బై ఐదు స్కోర్ చేయగా ఇక చేంజింగ్లో ముంబై పదిహేను పాయింట్ నాలుగు ఓవర్లలోనే నూట డెబ్బై ఏడు బై ఒకటి రన్స్ ఇక చేసి విజయం సాధించిందట మొత్తానికి. ఇక ఇంద్రవెల్లి అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తాం. ఎవరు చెప్తున్నారు? సీతక్క. ఇంద్రవెల్లి అమరవీరుల ఆ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. అంటే ఉచిత ఉటిగానే ఇస్తారేమో ఉద్యోగాలు. మరి ఏ ఏ రకంగా ఇస్తారో, మరి ఎక్కడ ఇస్తారో ఉద్యోగాలు? ఇప్పటి వరకు గుర్తించని అమరవీరుల వివరాలు సేకరిస్తాం. అమరవీరుల సే వివరాలు ఇప్పటి వరకు గుర్తించలే వీళ్ళు. ఇక అధికారంలోకి వచ్చినాం కదా, పదిహేడు నెలలు అయింది కదా, మరి ఆ ప్రస్తావన సీతక్క షోలో ఎవరన్నా వేసిర్రా? మరి సీతక్కనికే సీతక్కకి గుర్తుకొచ్చిందో కానీ మొత్తానికి అమరవీరుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నది. ఇక ఇంద్రవెల్లి అమరవీరుల మొత్తానికి సంస్మరణ దినోత్సవంలో ఇక మంత్రి సీతక్క వెల్లడి. ఆదివాసీలది ఇక త్యాగాల జాతి అని కూడా ప్రశంస. తొలిసారిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో కార్యక్రమం భారీగా తరలి వచ్చినటువంటి ఆదివాసీలు. ఇక బీటెక్లో ఫీజుల బాంబు, బీటెక్లో ఫీజుల బాంబు వచ్చే ఏడాది ఇరవై నుంచి యాభై శాతం దాకా పెరిగే ఛాన్స్ ఉందట. వచ్చే ఏడాది వచ్చే ఏడాది ఇరవై నుంచి యాభై శాతం ఫీజులు పెరిగేటువంటి అవకాశం ఉందట బీటెక్ సంబంధించి. ఇక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల హియరింగ్ పూర్తి చేసినటువంటి టిఏఎఫ్ఆర్సి మొత్తానికి భారీగా ఫీజులు పెంచాలని బడా కాలేజీల ప్రపోజల్స్. పెంపునకు హియరింగ్లోనే ఇక పలు కాలేజీలకు కమిటీ హామీ.
హియరింగ్లోనే కమిటీ కూడా హామీ ఇచ్చిందట. అడ్డగోలుగా ఫీజులు పెంచితే మరి చదువుకున్నాడు ఎట్లా చదువుకుంటారా? త్వరలో ఇక టీఏ ఎఫ్ఆర్సి మీటింగ్, ఆ తర్వాత సర్కారుకు ప్రతిపాదనలు, ఆందోళనలో పేరెంట్స్ స్టూడెంట్లు. సర్కారు తక్షణమే వీళ్ళు వీళ్ళంతా ఓ కుమ్మక్కై ఫీజులు పెంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి జర దీని మీద దృష్టి పెట్టి జర తక్కువ చేసే ప్రయత్నం చేయి. ఇరవై నుంచి యాభై శాతం పెరిగే ఆ ఛాన్స్ ఉందట. బడా కాలేజీ బడా ప్రొఫెసర్లు బడా కాలేజీ ప్రొఫెసర్లు పెంచాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. వాళ్ళకి ఎన్ని తిన్నా తక్కువనే, తిన్నా కొద్ది తినబుద్ధి అవుతుంది. జోల సంచి ఎంత నింపినా వాళ్ళకి తక్కువనే. ఇక ఇక ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది కొలువులంట, త్వరలోనూ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామంటూ పొన్నం ప్రభాకర్ చెప్తుండు. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది కొలువులు త్వరలో రిలీజ్ చేస్తారంట. ఇక డ్రైవర్ రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ వచ్చేసి ఎనభై నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ ఇక మెకానికల్ వచ్చేసి నూట పద్నాలుగు పోస్టులు. మొత్తానికి నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పొంగులేటి సారీ మన పొన్నం ప్రభాకర్ చెప్తుండు. ఇక అమెరికాకు చేరుకున్నటువంటి రాహుల్, మొత్తానికి రాహుల్ గాంధీ అమెరికాకు చేరుకున్నాడంట. ఇక నేడు బ్రౌన్ వర్సిటీ సందర్శన, ఎన్ఆర్ఐ ఐలు మొత్తానికి ఇండియన్ ఓవర్సీస్ కాంగ్రెస్ నేతలతో భేటీ అయ్యేటువంటి ఛాన్స్ ఉందట. ఇక కేసీఆర్ను మళ్ళీ సీఎం చేయడం చారిత్రక అవసరం. ఇక రే మన కేటీఆర్ చెప్తా ఉన్నాడు, కేసీఆర్ను మళ్ళీ సీఎం చేయడం చారిత్రక అవసరం అంటుండు. మరి కేసీఆర్ లేకపోతే కేటీఆర్ అవుతాడు కావచ్చు ముఖ్యమంత్రి, ఇక తననే చేయాలి కావచ్చు. మరి బీఆర్ఎస్కు రేపు రేపు అధినేత మరి ఈయననే అవుతాడా, మరి ఇంకోరు ఉంటారో తెలియదు. ఇక ఆయన ఓటమితో తెలంగాణకు తీవ్ర నష్టం కేటీఆర్. మొత్తానికి కాంగ్రెస్ వి కాంగ్రెస్ని గెలిపించి తినే అన్నంలో మన్ను పోసుకున్నాం. చంద్రబాబు మంచి పాలన చేసిండు, IT కంపెనీలు తెచ్చిండు. ఇక చేవెళ్ల రాజేంద్ర నగర్ నియోజకవర్గాలకు ఉప ఎన్నికలు ఖాయమని కూడా కామెంట్ చేస్తున్నటువంటి అంశం. మళ్ళీ కేసీఆర్ని తీసుకొచ్చుకోవాలి, తినే అన్నంలో మనమే మట్టి పోసుకున్నామని చెప్తుండు కేటీఆర్. సర్కారు మొత్తానికి బడులు ఆసుపత్రులు కార్పొరేట్కు ధీటుగా, సర్కారు బడులు ఆసుపత్రులు కార్పొరేట్కు ధీటుగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారట. ఇక స్కూళ్ళల్లో మొత్తానికి ప్రీ ప్రైమరీ విధానం, హాస్పిటల్స్లో మొత్తానికి ఓపీ ఐపీ ఐపీ విధాన విధానంలోనూ మార్పులు. ఇక జీరో బిల్లులు అమలు చేసేలా ప్లాన్, అధికారుల నుంచి ప్రతిపాదనలు కోరినటువంటి ప్రభుత్వం. ప్రభుత్వ హాస్పిటల్స్ సర్కారు బడులను కూడా ప్రైవేటుకు ధీటుగా తీర్చిదిద్దడం పైన రాష్ట్ర సర్కారు దృష్టి సారించింది. ఇక కార్పొరేట్ తరహా సేవలను కూడా అందించడంతో పాటు అధునాతన సౌకర్యాలు కల్పించేందుకు కసరత్తు మొదలుపెట్టింది. ఇందులో భాగంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేటువంటి దానిపైన మొత్తానికి ప్రపోజల్స్ సిద్ధం చేసి ఇవ్వాలని కూడా ఆయా శాఖలను ఆదేశించింది. ఇక దీంతో ప్రైవేటుకు ప్రభుత్వానికి ఎక్కడికక్కడ గ్యాప్ ఉంటున్న ఉంటున్నది. ఏ రకంగా ముందుకెళ్తే పరిస్థితుల్లో మార్పు వచ్చి ప్రభుత్వ హాస్పిటల్స్ స్కూళ్లపైన మరింత నమ్మకం పెరుగుతుందన్నటువంటి దానిపైన అధికారులు మొత్తానికి యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారట. ఇక ప్రైవేటు స్కూల్స్, ప్రైవేటు దవాఖానాలకు ధీటుగా ప్రభుత్వ స్కూళ్ళను, ప్రభుత్వ దవాఖానాలను దిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారట. ఇక రజతోత్సవ సభకు జోరుగా ఏర్పాట్లు సాగుతూ ఉన్నాయి. మొత్తానికి ఇది రజతోత్సవ సభకు సంబంధించి ఏర్పాట్లు అయితే జోరుగా సాగుతూ ఉన్నాయి. ముస్తాబవుతున్నటువంటి ఎల్కతుర్తి ప్రాంగణం, అన్ని రూట్లలో పార్కింగ్ పనులు పూర్తయిపోయినాయంట. రేపు మహాసభ ప్రాంగణానికి కేటీఆర్ నాలుగు వందల మంది కూర్చునేలా నూట ఇరవై సీట్ల పొడవు, మొత్తానికి నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనిమిది మీటర్ల వెడల్పుతోని వేదిక కూడా ఏర్పాటు కాబోతుంది. రజతోత్సవ సభకు జోరుగా ఏర్పాట్లు, ముస్తాబవుతున్నటువంటి ఎల్కతుర్తి ప్రాంగణం. ఇకపోతే అన్ని రూట్లలో పార్కింగ్ పనులు కూడా పూర్తయిపోయినాయట. రేపు మహాసభ ప్రాంగణానికి మొత్తానికి కేటీఆర్ రాబోతున్నారట. ఇక నాలుగు వందల మంది కూర్చునేలా నూట ఇరవై ఫీట్ల పొడవు, ఎనిమిది మీటర్ల వెడల్పుతోని వేదిక ఏర్పాటు చేసిరట. మొత్తానికి ఇక రేపు ఆ ప్రాంగణానికి కేటీఆర్ పోయి చూస్తాడంట. మరి ఎట్లా మంచిగా చేసిరా చేయలేదా, మరి ఎస్టేటు సీట్లు ఎక్కడేసిరు, కుర్చీలు ఎక్కడేసిరు అనేది చేస్తాడేమో మొత్తానికి. ఏ కేసీఆర్ పాలనే బెస్ట్, దశాబ్దంలో మొత్తానికి మారిన గ్రామాల రూపురేఖలు. మొత్తానికి పదేళ్ల పాటు ఆ పరుగులు పెట్టిన రాష్ట్ర ఆర్థిక రంగం ఇక మొత్తానికి జిఎస్టి జిఎస్టి పి ఇక తలసరి జిఎస్టి వసూళ్లలో ఇక గణనీయ వృద్ధి వృద్ధి సాధించిందట. ఇది ఇది పోతే కేసీఆర్ పాలనే బెస్ట్గా ఉందని చెప్తున్నటువంటి మాట. ఇక ఐదు వందల రోజులైన హామీల అమలేది, ఐదు వందల రోజులైనా కానీ హామీలు అమలు ఇంకా కాలేదంట. కాంగ్రెస్ గుండె మొత్తానికి గుండెలెదేరేలా ఇక ఇంటి పండుగకు దండు కదిలేలా, కాంగ్రెస్ గుండెలు అదిరే అదిరేలా ఇంటి పండుగకు దండు కదిలేలా. మొత్తానికి డిక్లరేషన్లు గ్యారంటీల పేరిట మోసం, ఓటేసిన ప్రజలకు కాంగ్రెస్ మొత్తానికి దోకా అంటూ కేటీఆర్ చెప్తున్నటువంటి అంశం. ఇక కొన్నది ఐదు లక్షల టన్నులే, మొత్తానికి నెల దాటిన ముందుకు సాగని వడ్ల కొనుగోలు. కొన్నది మాత్రం ఐదు లక్షల టన్నులేనట. మొత్తానికి నెల దాటినా కానీ ముందుకు సాగని కొనుగోళ్ళ వడ్ల కొనుగోలు ఇంకా ముందుకు సాగట్లేదా మరి? ఇప్పటికే సెంటర్లకు పరికర సెంటర్లకు పరికరాలే ఇవ్వలే, వడ్ల కొనుగోలు కేంద్రాలకు ఇప్పటిదాకా కూడా పరికరాలు ఇవ్వలేదట. మరి ఈయనప్పుడు ఎట్లా కొంటారు? ఎలాగైతే ధాన్యం కొనుగోళ్లు సాగేటట్లా సాగేది ఎట్లా, ఇలాగైతే ధాన్యం కొనుగోలు సాగేది ఎట్లా? రెండు రోజుల క్రితమే ఆ గన్ని సంచులకు టెండర్లు, ఈ కాన్ మొత్తానికి కాంటలు, ఆ వేయింగ్ మిషన్లు, ఆ ప్యాడీ క్లీనర్ల కొనుగోళ్లకు ఇంకా టెండర్లే పిలవలేదట. ఇక ఆగ్రోస్లో మొత్తానికి ఆగ్రోస్లో ఆగ్రోస్లో మొత్తానికి గూడు పుటానీతోనే ఇక జాప్యం, ధాన్యం కొనుగోళ్లపైన మొత్తానికి పట్టింపు లేనటువంటి ప్రభుత్వం. ఇక దీన్ని బట్టి చూస్తే కొనుగోలు కేంద్రాలకు పరికరాలు ఇయ్యలే, ధాన్యం కొనుగోళ్లు సాగేది ఇంకా ఇంకా స్టార్టే చేయలేదట. రెండు రోజుల క్రితమే గన్ని సంచులకు టెండర్లట.
ఏం ఏం పని చేస్తారా? కొన్నది ఐదు లక్షల టన్నులే, మొత్తానికి నెల దాటినా ముందుకు సాగని వడ్ల కొనుగోలు. ఐదు లక్షల టన్నులు కొన్నారట, ఇంకా కూడా ముందుకు పోతలేదు. ఇక మరో రైతు ఆత్మహత్య. తెలంగాణ సంస్థలకు మొత్తానికి ఏపీ చైర్మన్లు, పోలీస్ కంప్లైంట్స్ ఇక అథా అథారిటీ అథారిటీ చైర్మన్ సంస్థలం చైర్మన్ స్వస్థలం ఇక అమర అమలాపురం అమలాపురం ఇక పీసీబీ అప్పీలేట్ అధిక అథారిటీ అథారిటీ ఇది తెలంగాణ మస్తే తెలంగాణలో ఏమైనా చదువుదామన్నా కానీ చక్కగా రానే రాదు ఈ పేపరు, మొత్తం డిమ్ము డిమ్ము ఉంటుంది. తెలంగాణ కోసం పోరాడే పేపరే ఇది, కానీ పేపర్ డిమ్ముగా ఉంటుంది. ఇదేమన్నా రాచరికమా? అమెరికాలో ఎప్పుడు రాజులు లేరు. ఇకపోతే ట్రంప్కు వ్యతిరేకంగా మళ్ళీ నిరసనలు. ఐదు వేల ఐదు వందల ఒకటి పేరిట దేశవ్యాప్తంగా ఆందోళనలు. ఇకపోతే అధ్యక్షుడు ట్రంప్ గద్దె దిగాలని కూడా డిమాండ్. ఎలాంటి భయం లేదు, వలసదారులకు స్వాగతం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఉన్నారట. ట్రంప్ను గద్దె దించే ప్రయత్నం చేస్తూ ఉన్నారట అమెరికాలో. ఇక రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎప్పుడు ఇస్తారు? పెన్షనర్ల సమస్యలు సర్కారుకు పట్టవా? మొత్తానికి ఐదు డిఏలు బాకీ పడినటువంటి ప్రభుత్వం ఏప్రిల్ ఒకటిన ఇస్తామన్న ఐదు వందల కోట్లు ఇరవైవ తేదీ దాటినా ఎందుకు ఇవ్వలేదు? మా డబ్బులు మాకివ్వని ఇక మాకివ్వ మాకివ్వని దౌర్భాగ్యమేంది? ప్రభుత్వం పైన పెన్షనర్స్ జేఏసీ ఆగ్రహం. స్థానిక ఎన్నికల్లో మొత్తానికి తడాకా చూపుతాం మేము, మే ఎనిమిది నుంచి కార్యాచరణ అంటూ జేఏసీ. మొత్తానికి కాంట్రాక్ట్ టీచర్లకు వేతనాలు లేవు. కాంట్రాక్ట్ టీచర్లకు అసలు వేతనాలు లేవంట. రెండు వేల ఎనిమిది డిఎస్సి టీచర్లకు వింత పరిస్థితి. రెండు నెలల జీతాలు ఇవ్వనటువంటి విద్యాశాఖ ఇరవై మూడుతో ముగియనున్నటువంటి కాంట్రాక్ట్ గడువు. రెండు నెలలైనా వాళ్ళకు జీతాలు లేవట. ఇక ఊరు పేరు లేని కంపెనీలతో కంపెనీతో ఐదు వేల కోట్ల ఎంఓయు. అసలు ఊరు లేదట, పేరు లేదట. ఈ కంపెనీతోని ఐదు వేల కోట్ల ఎంఓయు. దావోస్లో మొత్తానికి ఒప్పందం కుదుర్చుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఊరు పేరు లేనటువంటి కంపెనీతోని. ఇక మూడు నెలల వయసున్నటువంటి కంపెనీ పెట్టుబడుల దోబూచులాట. ఇక పది కోట్ల షేర్ క్యాపిటల్, ఐదు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్, సొంత ఆఫీసు లేదు, ఇద్దరు తెలుగు వ్యక్తులే డైరెక్టర్లు. చంద్రబాబు సర్కారుతోనూ ఇక ఉర్సు కస్టర్స్ల ఉర్సు కస్టర్స్ ఎంఓయు. మొత్తానికి ఏపీలో ఐదు వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడి పెడుతూ పెడతా పెడతా పెడదదంటూ ఇక ఊ ఊదరనట. ఇక విశాఖలో ఏకంగా యాభై తొమ్మిది ఎకరాలు కేటాయించినటువంటి సర్కారు. ఇక ఉనికి లేని కంపెనీతో రెండు రాష్ట్రాల అగ్రిమెంటు మతలబు. అసలు అడ్రస్ లేనటువంటి కంపెనీతోని రెండు రాష్ట్రాల రెండు రాష్ట్రాలు కూడా అగ్రిమెంట్ రాసుకున్నాయట, ఒప్పందం చేసుకున్నాయట. ఐదు వేల కోట్ల ఎంఓయుతోని, ఐదు వేల కోట్లతోనంట మొత్తానికి. ఇదెక్కడి న్యాయం రో నాయన, ఇదెక్కడి గోస?